పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన ఈ మాతృమూర్తి పేరు మీకు తెలుసా? ఆమె పేరే తులసి గౌడ. ఈవిడ పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రంలోని హొన్నాలి అనేటువంటి ఒక చిన్న గ్రామంలో జన్మించినటువంటి మహిళ చిన్నతనంలోనే తన భర్తను కోల్పోయింది. అయినా కుంగిపోకుండా పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో పర్యావరణం పట్ల ప్రేమను పెంచుకుంది. పిల్లలు లేని మహిళ చెట్లను దత్తత తీసుకుంది. ప్రతి సంవత్సరం ముప్పై వేల మొక్కలు నాటుతూ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది మాతృమూర్తి. ఆవిడ యొక్క కృషిని మెచ్చినటువంటి భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో దేశ నాలుగవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీనిచ్చి సత్కరించింది. ఈమెను స్థానికులు, ఈమె కృషికి మెచ్చినటువంటి స్థానికులు ఈమెను వృక్షరాణి అని కొనియాడడం జరుగుతుంది. ఎన్నో రకాల మొక్కలు, మూలికల పట్ల తనకున్నటువంటి అపారమైనటువంటి పరిజ్ఞానం వల్ల ఈవిడను Encyclopedia of the forest అని పిలుస్తారు. పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈ నూట పదమూడేళ్ల మహిళ తన జీవితాన్ని త్యాగం చేసింది మొక్కలు నాటడం కోసం. అలాంటి మహిళ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.